ఇది ఇస్తారా అశోక్, రెండు ఇస్తారా? ఇచ్చా. జాలి పెట్టి.
సేవ ఉన్నది. బాగా పచ్చదనంగా ఉంచడంలోనే సేవ అనేది కార్యక్రమం ద్వారా మనకు తెలుస్తున్నది. అందుకే అనునిత్యం కూడా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ డోర్ చెత్తా చెదారం శుభ్రం చేసి డంప్ యార్డ్కు తరలించడం జరుగుతుంది. అలాగే హరితహారంలో భాగంగా గత ప్రభుత్వంలో ఒకే సమయంలో 1,00,000 పైచిలుకు మొక్కలు ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సారథ్యంలో గజ్వేల్ పట్టణంలో హరితహారాన్ని మనం నిరాఘాటంగా చేస్తూ ఎక్కడైతే చెట్లు అక్కడ టూ లైన్స్ పెట్టడం కూడా ఏర్పాటు చేయడం, ఈ విధంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీని పైనుంచి ఉంది కాబట్టి ఈ హరితహారాన్ని ఇంకా మనము మన పట్టణంలో ఎక్కడ కూడా అవసరం ఎంతైనా ఉంది. మానవుడు జీవించాలంటే ఆక్సిజన్ అనేది చాలా ఇబ్బందికరంగా పరిస్థితులు పరిరక్షణలో అలాగే ప్లాస్టిక్ చేయడము హానికరమైనటువంటి ఇబ్బందికర విధంగా కాబట్టి హరితహారం అనేది ఒక చెట్టు నాటినట్టుంటే అది ఎన్నో ఉపయోగకర మనకు మానవునికి అందిస్తుంది. కానీ ఫలాలే కానీ, ఫలాలే కానీ చెట్టు నాటుకుంటే అవి నిర్లక్ష్యం చేస్తూ చెట్టు కొట్టివేయడం, ఉన్న చెట్టును కాపాడకపోవడం, ఇవన్నీ దానికి దారులు తీస్తుంది. కాబట్టి ప్రజలు కూడా ఒక బాధ్యతగా, ఒక యజ్ఞంగా ఈ యొక్క హరిత గజ్వేల్ పట్టణంగా చేస్తూ కార్యక్రమంలో ఈ చెట్లు నాటే కార్యక్రమం కూడా అలాగే రేపటి తరానికి విధాలు మొక్క తట్టుకోవాలని కోరుతూ కార్యక్రమం చేసిన హృదయపూర్వక
చెత్తను ఎరువుగాను, పొడి చెత్తను మళ్ళీ రీసైక్లింగ్ చేసి మళ్ళీ మనం వాడుకునే విధంగా చేయాల్సిందిగా ప్రజలందరికీ మనం చైతన్యం చేయాల్సిందిగా అవసరం ఉన్నది. అదేవిధంగా రోడ్ల పైన ఇరువైపులా ఎక్కడ కూడా చెత్తను రోడ్లపైన వేయకుండా, అదేవిధంగా బహిరంగ ప్రదేశాల్లో చెత్తను వేయకుండా చూడాలి. అదేవిధంగా ప్లాస్టిక్ వాడకాన్ని కూడా మనం తగ్గించుకోవడానికి కూడా మనం ప్రజలందరినీ చైతన్యం చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ సందర్భంగా స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా మనం ఈ రోజువారీ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై ప్రజలందరికీ చైతన్యం చేసినట్లయితే మనకు బహిరంగ ప్రదేశంలో చెత్త వేయడము, ప్లాస్టిక్ వాడకం నిషేధించడం, అదేవిధంగా చెత్త తొక్కడాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా పాటించాల్సిందిగా ఈ సందర్భంగా.